హాయ్ హలో అండి, welcome back. ఇవి వచ్చేసి మనకి ప్యూర్ పంచలోహం బ్రేస్లెట్స్ మేకింగ్ నుంచి అయితే వచ్చేసాయి, రీస్టాక్ వచ్చాయండి. సో మిస్ చేసుకోవద్దు. ఆ, చాలామంది అడుగుతున్నారు కదా, ప్యూర్ పంచలోహం బ్రేస్లెట్స్ అండి, వితౌట్ ఎనీ పాలిష్ అనమాట. బయట ఎటువంటి పాలిష్ లేదు, డైలీ వాడేసుకోవచ్చు. హాట్ వాటర్ స్నానం చేసినప్పుడు అలా తీయాల్సిన పని కూడా లేదండి, రఫ్ అండ్ టఫ్గా వాడుకోవచ్చు. లైట్ వెయిట్లో ఉంటాయి. ప్యాటర్న్ అయితే మనకి ఇలా వస్తుంది చూసారా, డబల్ చైన్ లాగా అనమాట. అటొకటి అటొకటి ఇటొకటి మనకి ప్యాటర్న్ అయితే ఇలా ఉంటుంది. ఇది సెవెన్ ఇంచ్ ఉంటుందండి, వితౌట్ లింక్స్ లేకుండా, లేదంటే ఎయిట్ ఇంచ్ మీరు ఏదైనా థ్రెడ్ పెట్టుకొని చుట్టుకొని తెలుసుకోవచ్చు అండి. ఎయిట్ ఇంచ్ ఈజీగా టూ ఎయిట్కి అలా వస్తుంది, బట్ చెక్ చేసుకుని బుక్ చేసుకోండి, ఓకేనా. ఈచ్ వచ్చేసి six ninety nine free shipping అండి. ప్యూర్ పంచలోహం అండి, ప్యూర్ పంచలోహం, లుక్ వైజ్ కూడా చాలా బాగుంటుంది. ప్లెయిన్లో కావాలి అనుకునే వాళ్ళు అస్సలు మిస్ చేసుకోవద్దు, రఫ్ అండ్ టఫ్ వాడుకోవచ్చు కదా. స్టోన్స్ అవి ఉంటే పోతుందనే భయం ఉంటుంది, ఇవి అలా కాదు, చక్కగా వాడేసుకోవచ్చు. Thank you.